అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ, టెర్రకోట రామకృష్ణ. ఇక్కడ ప్రెసిడెంట్ని, 40 ఏళ్ళకంతా ప్రెసిడెంట్ ఇక్కడ. మేము మా నాయన కాటి నుంచి ఇదే పని చేస్తున్నాము. 30-40 ఏళ్ళ నుంచి ఇదే వర్క్ చేస్తున్నాము. మా తాతలు చేశారు, తర్వాత మా నాన్నలు చేశారు, వాళ్ళ తర్వాత మేము ఇవే చేస్తున్నాము. ఇప్పుడు కొత్త కొత్త మోడల్ అంతా మార్చే కొద్దీ సినిమా షూటింగ్లు కూడా మావే ఎక్కువ వెళ్తున్నాయి. గబ్బర్ సింగ్ సినిమా షూటింగ్లో కూడా హీరోయిన్ పెట్టుకుంది. అక్కడ కూడా ఈటి నుంచి పోయింది తిరుపూర్ అనేసి అక్కడ షూటింగ్ మేమే పోయి సెట్ చేసినాం అక్కడంతా. ఇప్పుడు కూడా మళ్ళీ ఆర్డర్ వచ్చినాయి, ఇక్కడే పెద్ద పెద్దవన్నీ తయారు చేస్తున్నాము. ఇప్పుడు ఏముంటుందంటే మేము చాలా బాగున్నాయి, మేము కొద్దిగా పెట్టుకోవాలనుకుంటే ఫైటింగ్ సీన్కి మేము చాలా బాగున్నాయి ఆలోచన చేస్తున్నాము. నెక్స్ట్ అక్కడే పెట్టాలని కూడా అంటున్నారు మాకు. ఇక్కడ ఇంకా షూటింగ్ పెట్టి ఇవన్నీ చేస్తే ఇంకా బాగుంటుంది.
మీ దగ్గర ఎన్ని రకాల సంబంధించినటువంటి బొమ్మ?
1000 రకాల దాకా ఉన్నాయి, అన్ని రకాలు ఉంటాయి. ఫోటోలు ఇచ్చినట్టు చాలా అదే రకం చేసేస్తాం, మట్టి అంతా చేస్తాము. మట్టి ఏంటి మనకు కావాలంటే నీళ్ళు తాగేట్టు కావాలంటే, అన్నం చేసుకునేట్టు కావాలంటే, షోకు పెట్టుకోవాలంటే, ఫ్లవర్ వాజులు కావాలంటే, మీ ఇంట్లో డెకరేషన్ పెట్టుకోవాలంటే మా దగ్గర అన్ని రకాలు ఉంటాయి. మీరు కావాల్సింటే మా నంబర్ ఇస్తాము, మీరు వచ్చి ఇక్కడ అన్నీ తీసుకోవచ్చు. అన్ని రకాలు 1000 రకాల పైన ఉంటాయి. రకరకాల బొమ్మలు అన్నీ తయారు చేస్తాము. మీకు ఏమన్నా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. మేము చాలా రకాలు చేస్తున్నాము, 1000 రకాల పైన అన్ని తయారు చేస్తున్నాము. రకరకాల బొమ్మలు తయారు చేస్తున్నాము. అమెరికా కూడా వెళ్ళినాయి. దీన్ని చూసి గవర్నమెంట్ వచ్చి వీళ్ళు చాలా బాగా చేసుకున్నారు, వీళ్ళని పోగొట్టుకోకూడదు, అందరికీ ఉపయోగం పడే వాళ్ళు వీళ్ళు ఈ కులస్తులు అనేసి డిఆర్డి గవర్నమెంట్, కనతల లాంటి గవర్నమెంట్ అది. కొన్ని మిషన్లు అన్నీ బాల్ మిల్ అంట, ప్లగ్ మిల్ అంట, ఫిల్టర్ బ్రష్ అంట, బెల్ట్ వీల్స్ అంట, రకరకాలు ఒక్కొక్కటి వచ్చి 1,00,000 రూపాయల వస్తువులు కూడా అందరికీ ఫ్రీగా ఇచ్చినారు. ల్యాండ్ కూడా ఇచ్చినారు, మాకు బిల్డింగ్ కూడా కట్టించినారు. వీళ్ళంతా మాకు చేసిందంటే DRD government main. DRD government handicrafts వీళ్ళు మాకు సాయం చేసినారు కాబట్టి మా వాళ్ళు ఫస్ట్లో వచ్చేసి 500 రూపాయలు పనిచేసేవాళ్ళు. ఆ మిషనరీ ఇచ్చిన తర్వాత 1000, 1500, 2000 కూడా తయారు చేస్తున్నారు. రకరకాల అన్నీ తయారు చేస్తున్నాము. ఎవరన్నా ఖాళీగా ఉండారు ఇట్లా మేస్త్రి పనికి అక్కడక్కడ పనులు లేక ఖాళీగా ఉంటే కన్నా పని కూడా అందరికీ కల్పిస్తాము. ఇక్కడ ఫస్ట్ నెలకింత అని ఇస్తాము. తర్వాత వాళ్ళు నేర్చుకుని అంటే పీస్ వర్క్ కూడా ఇస్తాము. యా కులస్తులైనా మాకు ఇబ్బంది లేదు, పని నేర్చుకుంటే అందరికీ కల్పించగలము, ఉపాధి కల్పిస్తాము మేము. పేరు రామకృష్ణ, ఫోన్ నెంబర్ వచ్చి 9182167119.